బాగోలేదని కొన్ని రోజుల క్రితం తీసుకువెళ్లాడు. ఆ హాస్పిటల్లో అతనికి జరిగిన అనుభవం అతని జీవితాన్నే మార్చేసింది. ఆ విషయాన్ని అతను నాతో పంచుకున్నాడు. ఇదే ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇక ఆ హాస్పిటల్ అతడికి జరిగిన అనుభవం అతడి మాటల్లోనే చెప్పాలంటే, నా స్నేహితురాలికి ఆరోగ్యం బాగా లేదని ఆమెను వేళమ్మాల్ అనే హాస్పిటల్కి తీసుకువెళ్ళా. ఆ హాస్పిటల్ లోపలికి వెళ్ళగానే ఆమె అనారోగ్య సమస్య ఏంటని తెలుసుకుని దానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లడానికి ఒక నర్సు రెడీగా ఉంటుంది. ఇక వచ్చిన పేషెంట్ని చూడ్డానికి నలుగురు డాక్టర్లు రెడీగా ఉన్నారు. అందరూ పెద్ద డాక్టర్లే. డాక్టర్ ఉన్న క్యాబిన్కి వెళ్తుంటే హాస్పిటల్ గోడలపై ప్రతి చోట ఈ హాస్పిటల్లో డాక్టర్ ఫీజు లేదు, అడ్మిషన్ ఫీజు లేదు, అడ్మిషన్ చేసినప్పటికీ ఇంటికి వెళ్లేదాకా ఆ పేషెంట్కు ఆహార సదుపాయాలన్నీ ఉచితం అని రాసుంది. అది నేను చూసి షాక్ అయ్యా. అదేంటి ఇంత రిచ్గా ఉన్న హాస్పిటల్లో ఇలాంటి సదుపాయాలేంటి అని లోలోపల చాలా ఆనందపడ్డా. అప్పుడే ఆ హాస్పిటల్ యాజమాన్యంపై గౌరవం పెరిగింది. అలా ముందుకు వెళ్తుండగా మరికొన్ని బోర్డులు దర్శనమిచ్చాయి. వాటిలో ఒక ఎక్స్రే యాభై రూపాయలు, డిజిటల్ ఈసీజీ అరవై ఐదు రూపాయలు, వీడియో ఎండోస్కోపీ రెండు వేల రూపాయలు మాత్రమే, ఆపరేషన్కు ఫీజు లేదు. వీటిని చూస్తే నాకు మరింత ధైర్యం వచ్చింది. నా స్నేహితురాలి ఆరోగ్యం కుదుట పడుతుందని నిర్ణయించుకున్నా. డాక్టర్ దగ్గరకు వెళ్ళగానే ఆమె పూర్తిగా పరిశీలించిన తర్వాత ఆమెకున్న సమస్య చెప్పారు. ఆమెకు ఒక ఆపరేషన్ అవసరం అని, అందుకు మీరు పది రోజులు హాస్పిటల్లోనే ఉండాల్సి వస్తుంది. బయట బోర్డులు చూశారు కదా, ఇక్కడ ఎలాంటి ఫీజులు ఉండవు, మందులకు మాత్రమే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది, వాటిలో కూడా ఎనిమిది శాతం రాయితీ ఉంటుందని చెప్పాడు. దాంతో వెంటనే చూశాను సార్, మీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు అని ఎమోషన్ అయ్యా. అందుకు ఆ డాక్టర్ మరేం పర్లేదు, ఇది మా బాధ్యతని పూర్తి వివరాలు చెప్పి వార్డ్కి పంపించారు. చూడ్డానికి చాలా శుభ్రంగా ఉంది ఆ హాస్పిటల్. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారికి చికిత్స చేస్తున్నారు డాక్టర్స్. నిజానికి ఈ హాస్పిటల్కి రాకముందే నా స్నేహితురాల్ని మరో పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళా. అక్కడ కూడా ఆమెకు ఆపరేషన్ చెయ్యాలని, అందుకుగాను రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. ఇలా రకరకాల హాస్పిటల్స్కు తిరిగా. అప్పుడే మా పక్కనే ఉండే ఒక వ్యక్తి మా పరిస్థితి చూసి పలానా హాస్పిటల్కి వెళ్ళండి, మీకు ఎలాంటి ఖర్చుండదని సలహా ఇవ్వడంతో ఇక్కడికి వచ్చా. ఇక్కడ నా స్నేహితురాలి ఆపరేషన్కి అయిన ఖర్చంతో తెలుసా? కేవలం పదమూడు వేల ఐదు వందలు మాత్రమే. ఈసీజీలు, స్కానింగ్ ఖర్చులు కూడా ఇందులోనే ఉన్నాయి. అతడు చెప్పేది విని నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇలాంటి రోజుల్లో కూడా ఉచితంగా వైద్యం చేసే కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయా అని అనిపించింది. అప్పుడే మా బంధువుల్లో ఒకరికి అత్యంత ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్ కావాలని తెలిసింది. దాంతో వెంటనే వెనక ముందు ఆలోచించకుండా వారిని ఆ హాస్పిటల్కి పంపించా. నా చుట్టుపక్కల ఎవరైనా డబ్బు లేని పరిస్థితిలో ఇబ్బంది పడితే అది కూడా అదే హాస్పిటల్కి వెళ్ళమని సలహా ఇస్తా. ఇంతకీ ఆ హాస్పిటల్ ఎక్కడుందో చెప్పలేదు కదూ. తమిళనాడులోని మధురైలో ఉంది ఈ హాస్పిటల్. దాని పేరు Velammal medical college hospital and research institute, Velammal village, Anuppanadi, near Chintamani toll gate, Madurai, Tamil Nadu. ఇక pin code six two five double zero nine. Phone number zero four five two seven double one double three double three. మరిన్ని వివరాల కోసం గూగుల్ సెర్చ్లో కూడా చెయ్యొచ్చు.
ఇలా ఉచిత సేవలు చేస్తూ ఈ హాస్పిటల్ని ఎందుకు నడుపుతున్నారో ఎవరికీ తెలియదు. అది అవసరం లేదు కూడా. కానీ ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి పది మంది మీ స్నేహితులకు షేర్ చేస్తే వారి జీవితాల్లో వెలుగు నింపిన వారవుతారు. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి మీలో కూడా మానవత్వం ఉందని నిరూపించుకోండి.